ఏమండోయ్, ఇరవై నాలుగో తారీఖు సాయంత్రం దోసాలమ్మ కాలనీలో చిరుతపులి పాదముద్రలు కనబడినట్టు, మధు అనే వ్యక్తికి చిరుతపులి కనబడినట్టు మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఇవాళ ఇరవై ఆరు తారీఖు ఉదయం ఆరు గంటలకి ఇప్పుడు ఏం జరుగుతుంది, పోలీసు వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారో ఈ వీడియోలో చూపిస్తాను. వచ్చేయండి మరి.
ఇవాళ తారీఖు ఇరవై ఆరు సెప్టెంబరు. నిన్న అప్డేట్ మీకు దోసాలమ్మ కాలనీ దగ్గర పులి కనబడిందని నేను మీకు అప్డేట్ ఇచ్చాను కదా. ఇప్పుడు అక్కడి నుంచి రెండు కిలోమీటర్ల దూరం కడియపులంక గ్రామం దగ్గరలోకి వచ్చేసింది. కడియపులంక శివారు కాదు, కడియపులంక గ్రామంలోనే మహాలక్ష్మి చింత అని మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉంటుంది. గుడి పక్కన చెక్కపల్లి వారి వీధి దగ్గరలో చుట్టుపక్కల ఇలా రండి, చుట్టుపక్కల ఈ ఈ చేలలో తెల్లవారుజామున వచ్చింది. నేను తెల్లవారుజామున ఎందుకు కన్ఫర్మ్ చెప్తున్నానంటే మూడున్నర గంటలకి వర్షం వచ్చింది. నేను కూడా మెలుగుగా ఉన్నాను. మూడున్నర గంటలకి వర్షం వచ్చింది. వర్షం వస్తే పులి అడుగులు మాత్రం, వర్షం చాలా గట్టిగా వచ్చింది, పులి అడుగులు మాత్రం అప్పుడే ఫ్రెష్గా పడినట్టున్నాయి. ఫారెస్ట్ వారు కూడా వచ్చి గుర్తించారు. ఎందుకంటే ఇప్పుడు పడిన వేళ అంటే సుమారుగా నాలుగున్నర ఆ ప్రాంతానికి తెల్లవారుజామునే ఇక్కడ పులి తిరిగినట్టు కన్ఫామ్గా మనకి ఇక్కడ అడుగులు దొరికినాయన్నమాట.
ఇప్పుడు కనబడుతున్నవే మీకు లేటెస్ట్ చిరుతపులి పాదముద్రలు. తెల్లవారుజాముని నాలుగున్నర నుంచి ఐదున్నర మధ్యలో అది అంటే వర్షం పడి వెలిసిన తర్వాత అది తిరిగితే కొత్తగా పడ్డ అప్పుడే ఫ్రెష్గా పడిన ఈ పాదముద్రల్ని మీరు ఈ వీడియోలో గమనించవచ్చు. ఇగో ఈయనే పాటంశెట్టి రామ్జీ గారు, మన గ్రామ సర్పంచ్ గారు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆయనే అటవీ శాఖ అధికారులతో తిరుగుతూ అప్డేట్ ఇస్తున్నారు. ఇప్పుడైతే పులి గ్రామాన్ని దగ్గరలో ఉండడం వల్ల కొంచెం భయం పెరిగిందని అనుకోవాలి. అయినా మ్యాక్సిమం పగలు చిరుతపులి తిరగదు, రాత్రులే తిరుగుతుందని అటవీ శాఖ అధికారులు చెప్పడం కొంచెం ధైర్యమనే అనిపించింది. ముఖ్యంగా మనం ఒక్కరు ఒంటరిగా వెళ్ళవలసి వస్తే చేతిలో ఖచ్చితంగా కర్ర ఉండాలి. అసలు ఆ ఒంటరిగా వెళ్ళే అవకాశం లేకుండా ఇద్దరు ముగ్గురు కలిపి వెళ్ళమని వాళ్ళు చెప్పడం అయితే చెప్పారు. దాన్ని మనం విధిగా పాటించాలి. పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోమని వారు హెచ్చరిస్తూ ఆ మైకులో చెప్తూనే ఉన్నారు. సుమారుగా ఇరవై నుంచి నలభై మంది అటవీ శాఖ అధికారులు మూడు డివిజన్ల వారందరూ ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నారు.
కనబడుతుంది కదా, ఈ ప్లేస్లోనే తెల్లవారుజామున చిరుతపులి తిరిగిందనమాట. అయితే అడుగులైతే కన్ఫర్మ్ చేసుకున్నారు అటవీ అధికారులు. వాడు ఇప్పుడు నెతికేదల్లా దేనికోసం అంటే
వారు వెతికిది చిరుతపులి ఎక్కడైనా మల విసర్జన కానీ మూత్ర విసర్జన కానీ చేసిందేమో దాని అడుగుజాడల కోసం వాళ్ళు వెతుకుతున్నారు. ఖచ్చితంగా పులి ఇక్కడే ఉండే అవకాశం ఉంది అని వారు నిర్ధారించుకుని ఇవాళ ఇక్కడ ట్రాప్లు ఏర్పాటు చేయడం కోసం బోన్లు అదే లోపలికి ఎవరిని వెళ్లకుండా అడ్డం పెట్టేసి అక్కడ ట్రాప్ కెమెరా ఈరోజు రాత్రి పులి వస్తే ఖచ్చితంగా రికార్డ్ అయ్యేలాగా ఇరవై ట్రాప్ కెమెరాలు ఆ పులి ఉన్న చోట్ల ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇగో ఇవేనండి night vision goggle trap cameras. అంటే రాత్రులు స్పష్టంగా కనబడే విధంగా ఈ ఈ కెమెరాలు రూపొందించబడ్డాయట. ఈ కెమెరాలను అయితే మనం అయితే మనుషుల కెమెరాలు అయితే మనం హైట్లో పెడతాం, కానీ పులి కెమెరా కాబట్టి కింద మూడు రెండున్నర మూడు అడుగుల మధ్యలో ఇలా స్తంభాలకు అయితే ఏర్పాటు చేశారు సుమారుగా ఇరవై కెమెరాలని. వాటిలో కొన్ని అయితే సోలార్ సిస్టంతో పనిచేసే త్రీ సిక్స్టీ డిగ్రీస్ కెమెరాస్ కూడా ఉన్నాయండి.
ఇదే పులిని పట్టుకోవడానికి అంటే పులి ఇందులో ఇందులో ఏమో మేకపిల్లని పెట్టి అవతల దీనికి ఓపెన్ పెద్ద పెద్ద కానా ఉంది, అటు నుంచి వచ్చి ఇలా అవగానే అది మన పడిపోయే అవకాశం ఉందన్నమాట. పులి పట్టుకోవడానికి పట్టుకొచ్చిన బోన్లు ఇవే. ఇవైతే రెండు పట్టుకొచ్చారు, ఇంకా రెండు వస్తున్నాయని అంటున్నారు.
ఇవేనండి చిరుతపులి పట్టుకునే బోనులు. ఈ బోనుల్లో మేక పిల్లను కానీ పంది పిల్లను కానీ పెడతారు. అవైతేనే పులి తొందరగా అట్రాక్ట్ అవుతుందని వాళ్ళు అంటున్నారు.
చూసారు కదా, ఇది హౌస్. ఈ హౌస్ కనబడుతుంది కదా, ఈ హౌస్ పక్కకే తెల్లవారుజామున వచ్చింది. అంటే ఇప్పుడంటే పువ్వులు కట్టుకుంటున్నారు, తెల్లవారుజామున ఇంకా ఎవరూ లేగలేదు. రాత్రంతా నిద్ర లేకపోవడం వల్ల ఉదయాన్నే ఎవరూ లేగలేదు అనమాట అండి. నేను చెప్పిన గోడ ఇదే. ఈ గోడ పక్కకే వచ్చి పులి ఈ ప్లేస్ అంతా కూడా సంచరించింది అనమాట అండి. ఇదంతా కనబడుతుంది కదా, ఈ ప్లేస్ అంతా సంచరించింది తెల్లవారుజామున. అది కూడా four thirty five thirty below. అందరూ మెలకువ, అందరూ లేసే టైము, కానీ వర్షం పట్టడం ప్లస్ రాత్రంతా మెలకువ ఉండడం వల్ల ఎవరూ లేగలేదంతే.
ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే చిరుతపులి ఇక్కడ ఎక్కువగా తిరుగాడింది, కానీ ఇక్కడ నుంచి బయటికి వెళ్ళినట్టయితే జాడలు లేకపోవడం వల్ల అటవీ శాఖ అధికారులు ఇక్కడ ఎక్కువ దృష్టి పెట్టారన్నమాట అండి. ఖచ్చితంగా ఈ రోజు రాత్రి ఇక్కడ దొరుకుతుందని ఆశతో అయితే ఉన్నారు.
ఇప్పుడు ఇవాళ తారీఖు చెప్పాను కదా, ఇరవై ఆరో తారీఖు. ఫైనల్ ఇవాళ అయిపోద్ది అనుకుంటున్నాను. పులి మ్యాక్సిమం దొరికేసినట్టే, ఎందుకంటే పులి ఉన్న ప్లేస్ అయితే కనిపెట్టేశారు. మొత్తం బెటాలియన్ ఇక్కడే ఉంది, అటవీ శాఖ అంతా ఇక్కడే ఉంది. అన్ని కెమెరాలు, సీసీ కెమెరాలు, బోన్లు అవన్నీ పట్టుకొస్తారు. అదే నాకు తెలిసి అక్కడ రెండు, ఇక్కడ నాలుగు బోన్లకి రెండు బోన్లు ఇక్కడ వస్తున్నాయి, రెండు బోన్లు పట్టుకొస్తున్నారు అనుకుంటా. మ్యాక్సిమం ఇవాళ దొరికేయచ్చు. ఇరవై ఆరో తారీఖు మనకి కడియపులంకకి ఇది మంచి రోజే అవుద్దని నేను ఆశపడుతున్నాను. కన్ఫర్మ్గా దొరికే అవకాశం అయితే వందకి వంద శాతం ఉందనిపించింది.
నా పేరు దుర్గారావు, కడియపులంక మాది. ఇక్కడ తిరంజటి సీని గారు, తిరంజటి కొండ గారి చేరిలో వెనకాల మనుషులు తిరిగిన ఒక అడవిలాంటిది ఉందండి. అందులో పులి ఉందని అడవి శాఖ అధికారులు గుర్తించారండి. గుర్తించడం వల్ల ఈ రోజు దొరికేద్దని మేము ఎంతో ఆశతో ఉన్నామండి. దొరికైతే మేము అతి ఎంతగానో అదృష్టవంతులం అండి. దాని మీద భగవంతుడి దయ ఉండి మేము అందరం కూడా క్షేమంగా ఉంటాం.
ఇదే ప్లేస్ అయితే ఇదే. అంటే ఇక్కడ కొంచెం మనుషులు సంచరించ సంచరించనే ఒక వెదురు కర్రల బిడి ఒకటి అయితే ఉంది. ఆ బిడిలో దాక్కుందని కన్ఫర్మ్ చేసుకున్నారు. కా ఎందుకంటే తెల్లవారుజామున ఆరింటికే ఈ చుట్టుపక్కల ఈ గ్రామం దగ్గరలో, అంటే ఈ హౌసుల దగ్గరలో ఇది మసిలింది కాబట్టి కన్ఫర్మ్గా దొరికేసే అవకాశం అయితే వందకు వంద శాతం ఉందనిపించింది. ఆ వెంకటేశ్వర దయ వల్ల అది దొరికేయాలని, అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పులి మాట ఎలాగున్నా ఈ పులిని చూడటానికి వచ్చిన జనాన్ని కంట్రోల్ చేయడానికి అటవీ శాఖ వారి ప్రాణం తల నుంచి తోక్కొస్తుందంటే నమ్మండి. పులిని చూడాలనే ఆత్రం ప్రజలదైతే ఆ వీరిని చూసి పులి ఎక్కడ బెదిరిపోతుందని భయం అటవీ శాఖ.